నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Swathi. Welcome back to my channel Swathi home thoughts. Friends, ఈరోజు నేను బిన్నీస్ క్యారెట్ ఆలు వేసి చాలా కమ్మటి రెసిపీని ప్రిపేర్ చేశానండి. నేను ఎలా ప్రిపేర్ చేశానన్నది మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ రెసిపీ వచ్చేసి రైస్, చపాతీ అలాగే రోటీలోకి చాలా సూపర్గా ఉంటుందండి. లంచ్ బాక్స్లోకి అయితే ఇంకా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. ఇంకా లేట్ చేయకుండా వీడియో చూసేయండి. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక మూడు స్పూన్లు ఆయిల్ వేయండి. ఆయిల్ వేడయ్యాక రెండు స్పూన్ల వరకు తాలింపు గింజలు వేసి ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేయండి. పెద్ద సైజ్ ఉల్లిపాయ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఒక స్పూన్ పసుపు వేసి బాగా మిక్స్ చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న బిన్నీస్ క్యారెట్ ముక్కల్ని వేసేయండి. ఇలా సన్నగా కట్ చేసి బిన్నీస్ క్యారెట్ ముక్కల్ని వేసేయండి. వేసి ఆయిల్ బాగా ముక్కలకు పట్టేలాగా మిక్స్ చేసుకోండి. ఇందులో ఒక స్పూన్ వరకు గల్లుప్పు వేయండి. మామూలు సాల్ట్, మెత్తటి సాల్ట్ ఉన్నా వేసేసుకోవచ్చు. ఇలా గల్లుప్పు వేసామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి సాఫ్ట్గా వచ్చాయి కదండి. ఇలా ఒకసారి కలుపుకొని ఇందులో మనం ఇప్పుడు ఈ ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక స్పూన్ కారం వేయండి. టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. ఇలా వన్ స్పూన్ కారం వేసి బాగా మిక్స్ చేసుకొని ఇందులో మళ్ళీ టేస్ట్కి సరిపడా సాల్ట్ పడుతుందేమో టేస్ట్ చూసి సాల్ట్ వేసుకోండి. వేసుకొని మధ్యలో మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. కర్రీ మొత్తం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. హైలో పెడితే అడుగంటుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత చాలా చక్కగా ముక్కలన్నీ మగ్గిపోయాయండి. నేను టేస్ట్ చూసి మళ్ళీ హాఫ్ టీ స్పూన్ వేశాను సాల్ట్. అలాగే వన్ స్పూన్ కొబ్బరి పొడి, వన్ స్పూన్ ధనియా పొడి పొడి వేసి ఇలా కొద్ది కొత్తిమీర వేసి ఫ్రై చేసుకున్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకోండి.
వన్ మినిట్ తర్వాత చూశారు కదా, చాలా చక్కగా ఫ్రై అయిపోయిందండి. చాలా టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా కర్రీ రెడీ అయిపోయింది. ఇలా ఫ్రై చేసినప్పుడు మనం చపాతీ, బగారా రైస్, పిల్లల లంచ్ బాక్స్లోకి అలాగే ఆఫీస్లోకి చాలా టేస్టీగా కలర్ఫుల్గా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందన్నది మళ్ళీ నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ ఎలా ఉందన్నది కూడా నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.